అందరికీ నమస్కారం. మన ద పూజా ప్లేస్కి స్వాగతం. కాలచక్రం వేగంగా తిరుగుతోంది. మరో అద్భుతమైన ఏడాది రెండు వేల ఇరవై ఆరులోకి మనం అడుగు పెట్టబోతున్నాం. సాధారణంగా అందరూ జనవరి ఒకటి అనగానే కేక్ కటింగ్స్ పార్టీలు అనుకుంటారు. కానీ ఆధ్యాత్మికంగా ఆలోచిస్తే ఏడాదిలో మొదటి రోజు మనం చేసే పనులు మన తదుపరి మూడు వందల అరవై నాలుగు రోజుల మీద ప్రభావం చూపుతాయి. విశేషం ఏమిటంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తేదీ గురువారం నాడు వస్తుంది. గురువారం అంటే బృహస్పతికి శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన రోజు. అంటే ఈ ఏడాది ప్రారంభమే గురుబలంతో జరుగుతుంది. ఈ వీడియోలో నేను చెప్పబోయే పరిహారాలు కేవలం నమ్మకాలు మాత్రమే కాదు, మన పూర్వీకులు చెప్పిన శాస్త్రీయ జీవన విధానాలు. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరిలో మీ అదృష్టాన్ని పెంచే ఒక రహస్యమైన మంత్రాన్ని మీకు అందిస్తాను. జనవరి ఒకటిన మీరు సూర్యుడి కంటే ముందే నిద్రలేవాలి. ఉదయం నాలుగు గంటల నుండి ఆరు గంటల మధ్య ఉండే కాలాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. ఈ సమయంలో ప్రకృతిలో సాత్విక శక్తి ఎక్కువగా ఉంటుంది. స్నానం చేసే నీటిలో పసుపు ఎందుకు కలపాలంటే, పసుపు యాంటీసెప్టిక్ మాత్రమే కాదు, అది గురుగ్రహానికి సంకేతం. మీ జాతకంలో గురువు బలహీనంగా ఉంటే ఎన్ని కోట్లు సంపాదించినా నిలబడవు. అందుకే పసుపు నీటి స్నానం మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. అలాగే నెగిటివ్ ఎనర్జీ పోవడానికి రాళ్ల ఉప్పు స్నానం, మానసిక ప్రశాంతత కోసం గులాబీ రేకుల స్నానం చేయాలి. స్నానం ముగించాక రాగి పాత్రతో సూర్యుడికి నీరు వదలండి. ఇది మీ కంటి చూపును, సామాజిక గౌరవాన్ని పెంచుతుంది. మీ ఇంటి ముఖద్వారం మీ అదృష్టానికి తలుపు. ఆడవారు ఇంటి గడపను పసుపుతో తుడిచి కుంకుమ పెట్టడం అంటే మీ ఇంటిని ఒక దేవాలయంగా మార్చుకోవడం. బియ్యపిండితో వేసే ముగ్గు కేవలం అందం కోసం కాదు, అది చీమల వంటి చిన్న జీవులకు మనం పెట్టే ఆహారం. ఇలా చేయడం వల్ల మీకు తెలియకుండానే పుణ్యఫలం లభిస్తుంది. మామిడి తోరణాలు గాలిని శుద్ధి చేస్తాయి. ఇంటి గుమ్మం పైన గంధంతో స్వస్తిక్ గుర్తు వేయండి. స్వస్తిక్ అంటే శుభం కలగడం అని అర్థం. ఇది ఉన్న చోట నరదృష్టి ప్రవేశించదు. గురువారం కాబట్టి మీ పూజ గదిలో విష్ణుమూర్తి లేదా వెంకటేశ్వర స్వామి పటానికి పసుపు రంగు పూలు లేదా తులసిమాల వేయండి. లక్ష్మీదేవికి ఎర్రటి గులాబీ పూలు సమర్పించండి. ఈ రోజున మీరు చేసే దీపారాధనలో ఆవు నెయ్యి వాడండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రం చదువుతున్నప్పుడు మీ మనసులో ఏకాగ్రత ఉండాలి. ఏడాది అంతా డబ్బుకు లోటు ఉండకూడదని కోరుకుంటూ లక్ష్మీ అష్టోత్తరం చదవండి. ఇంటి ఆడపిల్లలకు కాళ్లకు పసుపు రాయటం వల్ల ఆ ఇంటికి మహాలక్ష్మి కల వస్తుంది. మొదటి రోజున మనం చేసే కొనుగోలు మన ఆర్థిక స్థితిని సూచిస్తుంది. అందరూ బంగారం కొనలేకపోవచ్చు, కానీ లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే సముద్ర పుత్రిక కాబట్టి. అందుకే ఒక ప్యాకెట్ రాళ్ళు ఉప్పు కొని తెచ్చుకోండి. అలాగే కొత్త చీపురు కొనడం అంటే ఇంట్లో దరిద్రాన్ని బయటకు పంపడం అని అర్థం. బీరువాలో పసుపు కుంకుమలు ఉంచడం వల్ల రాహుకేతు దోషాలు తొలగిపోయి ధనం వృద్ధి చెందుతుంది. ఏకాక్షి కొబ్బరికాయను మీ పూజ గదిలో ఉంచుకుంటే శత్రుబాధలు తొలగిపోతాయి. చాలామంది అడుగుతుంటారు, పాలు ఎందుకు పొంగించాలి అని. పాలు పొంగడం అనేది సమృద్ధికి చిహ్నం. జనవరి ఒకటిన కొత్త పాత్రలో పాలు పోసి పొంగించండి. ఆ పాలు పొంగేటప్పుడు మీ ఇంట్లో ఆనందం కూడా అలాగే పొంగి పొర్లాలని కోరుకోండి. అలాగే తులసి కోట దగ్గర దీపం వెలిగించి ప్రదక్షిణలు చేయడం వల్ల ఇంట్లో గొడవలు తగ్గుతాయి. ఇంటి ఈశాన్యంలో తులసి, ఆగ్నేయంలో మనీ ప్లాంట్ నాటడం ద్వారా వాస్తు దోషాలు సర్దుబాటు అవుతాయి. సాయంత్రం ఆరు గంటల తర్వాత ఇంటి ప్రధాన ద్వారం దగ్గర రెండు దీపాలు వెలిగించి సాంబ్రాణి ధూపం వేయండి. యమదీపం వెలిగించడం వల్ల మీ కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఎవరికి అప్పు ఇవ్వద్దు, తీసుకోవద్దు. చివరగా శివాలయంలో అభిషేకం చేయడం మర్చిపోకండి. మీకు ఈ వీడియోలోని విషయాలు నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మీరు కొత్త ఏడాదిలో ఏం సాధించాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన the పూజా ప్లేస్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మీ కుటుంబ సభ్యులకు రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మిత్రులారా, వీడియో ప్రారంభంలో మీకు ఒక రహస్య మంత్రం గురించి చెప్తానన్నాను కదా, ఆ సమయం రానే వచ్చింది. మన శాస్త్రాల ప్రకారం కొత్త ఏడాది మొదటి రోజున, అది కూడా గురువారం నాడు ఈ చిన్న మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మీ దారిద్ర్యం తొలగిపోయి అదృష్టం మీ తలుపు తడుతుంది. ఆ మంత్రం మరేదో కాదు, శ్రీహరి కుబేర మంత్రం. ఓం హ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఈ మంత్రంలో లక్ష్మీదేవి బీజాక్షరాలు, భువనేశ్వరి బీజాక్షరాలు మరియు విష్ణుమూర్తి నామం కలిసి ఉన్నాయి. రెండు వేల ఇరవై ఆరు మొదటి రోజున పూజ ముగించుకొని ప్రశాంతంగా కూర్చొని ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. జపించేటప్పుడు మీ రెండు కళ్ళ మధ్య ధ్యానం చేస్తూ ఈ ఏడాది మీరు సాధించాలనుకుంటున్న లక్ష్యాన్ని మనసులో అనుకోండి. గురువారం నాడు వచ్చే ఈ కొత్త ఏడాదిలో ఈ మంత్రశక్తి మీ సంకల్పాన్ని బలపరుస్తుంది. జాతకంలో గురుబలం పెరిగి మీరు చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. ధనానికి అధిపతి అయిన కుబేరుని ఆశీస్సులు కూడా మీకు అందుతాయి. ఈ మంత్రాన్ని మీరు నోట్ చేసుకున్నారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి. ఈ మంత్రాన్ని మీ మిత్రులకు కూడా షేర్ చేసి వారి జీవితాల్లో కూడా వెలుగులు నింపండి. మన the Pooja place కుటుంబాన్ని మరింత పెద్దది చేయడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ మరోసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.